నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ high court advocate and motivational speaker Shivarao గారు ఉన్నారు. హలో శివరావు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్.
<laughs> శివరావు గారు, అడ్వకేట్ అంటే జనరల్గా కేసెస్ గురించే మాట్లాడతారు. మీరు ఏంటంటే కేసుతో పాటు లాజిక్స్, అందులో ఉన్న ఎమోషన్స్ కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కాబట్టి మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ అని చెప్పేసి అన్నాను, తప్పేమైతే లేదు కదా?
ఏం లేదండి.
<laughs> రైట్. శివరావు గారు, ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ మనిషికైనా కానీ, కాకపోతే ఫ్యామిలీలో కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అయితే ఇద్దరు లైఫ్ పార్ట్నర్స్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళల్లో డివర్స్ తీసుకుందామని ఏ ఒక్కరికి అనిపించినా ఇంకొకరికి అంగీకారం కాకపోతే ఆ కేసుని మీరు ఎలా తీసుకుంటారు?
అంటే ఇప్పుడు ఎవరైనా డివోర్స్ తీసుకోవాలి అనుకుంటే రీజన్స్ కంపల్సరీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. గ్రౌండ్స్, ప్రతి డివోర్స్కి కొన్ని గ్రౌండ్స్ ఉంటాయండి. ఆ గ్రౌండ్స్ అనేది మెన్షన్ చేయాలి. ఏంటి అంటే ఇక్కడ డివోర్స్ ఎవరు తీసుకున్నారు ఫస్ట్, ఆడ అడుగుతున్నారా లేదా మగ అడుగుతున్నారా? అంటే ఇక లేకపోతే ఏదైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉండడం వల్ల డివోర్స్ అడుగుతున్నారా, లేకపోతే తాగొచ్చి కొట్టడం వల్ల అడుగుతున్నారా, లేకపోతే ట్రాన్స్ఫర్మేషన్ డిసీజెస్ ఉండడం వల్ల డివోర్స్ అడుగుతున్నారా, లేకపోతే ఏంటి రీజన్స్ ఏంటి అనేది మనము ప్రాపర్గా మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా మ్యూచువల్ కన్సెంట్ డివోర్స్ తీసుకోవడము ఒక ప్రాసెస్ అయితే, మ్యూచువల్ కన్సెంట్ కాకుండా ఒక స్పౌస్ అంటే భార్య లేదు భర్త ఎవరైనా తనకు తానుగా ఇండివిజువల్గా వెళ్ళి డివోర్స్ తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ డివోర్స్ గ్రౌండ్స్ తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఆ గ్రౌండ్స్ ఏంటో తెలుసుకున్న తర్వాత నిజంగా ఆ గ్రౌండ్స్ వ్యాలిడ్ అయితే కోర్టు వారు డివోర్స్ గ్రాంట్ చేస్తారు.
ఓకే. సో ఇక్కడ మీరన్నట్లుగానే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అవ్వచ్చు, లేకపోతే డ్రింక్ చేసి వచ్చి కొట్టడం కావచ్చు. చాలా మంది ఏంటంటే హస్బెండ్ నైట్ వచ్చి డ్రింక్ చేసి కొట్టి పొద్దున్నే వచ్చి సారీ చెప్తే ఆ విషయాన్ని అందరితో మర్చిపోతూ ఉంటారు.
అంటే ఇప్పుడు కొట్టడము ఇన్ the sense like ఎట్లా, ఇప్పుడు ఆడపిల్లలు ఏం బానిసలు కాదు కదండి. ఇప్పుడు ఆడదంటే భరించడానికి లేకపోతే ఆడదంటే బానిస అని చెప్పేసి వెనకట చెప్పినారేమో కానీ ఇప్పుడైతే అలాంటిది కాదు కదా. ఇప్పుడు మన కాన్స్టిట్యూషన్లో మెన్కి ఎంత రైట్ ఉందో విమెన్కి కూడా అంతే రైట్ ఉంది. Men and women both are equal. అది మ్యారిటల్ లైఫ్లోనా కావచ్చు లేకపోతే ఎక్కడైనా కావచ్చు. భార్య భర్త వచ్చి తాగుతాడు, కొడతాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాడు, ఈ అమ్మాయికి ప్రైవసీ ఉండదు, ఇదన్నప్పుడు ఈ అమ్మాయి ఖచ్చితంగా వెళ్ళొచ్చు, డివోర్స్కి అప్లై చేసుకోవచ్చు, డివోర్స్ తీసుకోవచ్చు కూడా. మన దగ్గర కూడా అట్లాంటి కేసెస్ చాలా ఉన్నాయి. కొన్ని సందర్భాలలో కరీంనగర్లో ఒక అమ్మాయి, మన హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళు, కరీంనగర్ ఫ్యామిలీ. వాళ్ళు ఏంటంటే భర్త రోజు రావడము, మీరు అన్నట్టుగానే రాత్రి తాగి రావడము, క్వశ్చన్ చేస్తే కొట్టడము, రాత్రి 2 గంటలకి 3 గంటలకి రావడం. ఇప్పుడు 2-3 గంటల రాత్రి వరకు వాడు బయట తిరిగి వస్తే ఈ అమ్మాయి నిద్రపోకుండా ఉండాలండి?
అంతే కదా, ఇలానే ఉంది కదా ఇప్పుడు ప్రెసెంట్.
2 గంటలకి 3 గంటలకు వచ్చేసి ఆమ్లెట్ అయ్యి, లేకపోతే అన్నం పెట్టు, లేకపోతే ఇంకోటి చెయ్యి అని అంటే ఈ అమ్మాయి ఏం బానిస కాదు కదా. ఒకసారి 2 సార్లు కన్సిడర్ చేయొచ్చు కాక, కానీ ప్రతిసారి నేను 2 గంటలకు వస్తా, 3 గంటలకు వస్తా, పురుష అహంకారం చూపెడతా, నేను అది నేను ఇది అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ అమ్మాయికి భరించాల్సిన అవసరం ఏమి?
అమ్మాయికంటూ ఒక జీవితం ఉంది కదా.
ఎస్.
ఇప్పుడు భారత రాజ్యాంగం ఆర్టికల్ 21 ప్రతి ఒక్కరికి సమానంగా హక్కులు ఇచ్చింది కదా, జీవించే హక్కు అందరికీ ఉంది కదా.
ఎస్.
పురుషునికి మాత్రమే అని చెప్పేసి నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పలేదు కదా.
అంతే కదా.
పురుషునికి స్త్రీకి సమానంగా హక్కులు ఉన్నప్పుడు ఆ స్త్రీ ఎందుకని చెప్పేసి బానిసలాగా బ్రతకాలి? సో ఖచ్చితంగా తనకు అలాంటి సందర్భంలో ఏదైనా జరిగినప్పుడు తను వెళ్ళి డివోర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఏంటి అని అంటే డివోర్స్కి మన దగ్గర కొంత మన సనాతన ధర్మంలో కానీ సాంప్రదాయంలో మనం ఎక్కువగా ప్రయారిటీస్ ఇవ్వము. సో అలాంటప్పుడు మార్చుకునే అవకాశం ఏదైనా ఉంటే గిన, సో మారితే భర్త ఏ పరిస్థితిలో డ్రింక్ చేస్తున్నాడు, లేకపోతే మారే అవకాశం ఉందా, లేకపోతే ఫ్రెండ్స్ మధ్యలో కానీ, లేకపోతే ఫ్యామిలీ ఎల్డర్స్ మధ్యలో కానీ, లేకపోతే పెద్ద మనుషులలో కానీ కూర్చోబెట్టడం, మాట్లాడడము, లేకపోతే ఏదైనా కౌన్సిలింగ్స్ ఇవ్వడం, ఇట్లాంటివి చేయించుకొని, అంటే ఇమీడియట్గా డివోర్స్కి పోకుండా, అంటే నేను ఏం చెప్తున్నా యువత కానీ అంటే తాగొచ్చి కొట్టిండు అని అంటే సరే అటువంటి ఏదన్నా ఒకటి రెండు సందర్భాలలో భరించాల్సిన అవసరం అయితే మీకు లేదు. కానీ ఏంటి అని అంటే అలా జరిగినప్పుడు మార్చుకునే ప్రయత్నం ఏదైనా ప్రైమరీగా చేస్తే మంచిదని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ ఎయిడ్ కంపల్సరీ కదా ఏ పెద్ద దెబ్బకైనా.
అంతే కదా. కానీ ఇదే కొన్ని సంవత్సరాలుగా కంటిన్యూ అవుతూ ఉంది.
ఇంకా అట్లాంటప్పుడు ఏం చేస్తామండి, అమ్మాయికి కూడా జీవించే హక్కు ఉంది. అవి చెప్పిన నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం అందరి కొరకు రాసిండ్రు, అది పురుషుల కొరకు ఏం రాయలేదు, స్త్రీల కొరకు కూడా రాసిర్రు, స్త్రీ పురుషుల కొరకు రాసిర్రు, అదర్స్ కి కూడా రాసిండ్రు.
కానీ ఇక్కడ చాలా మంది మెన్స్ చెప్పే మాట ఏంటి, నేను తాగొచ్చి క్వశ్చన్ చేసినందుకు నేను కొట్టాను అని చెప్పేసి చెప్తాను.
ఏంటి అంటే మొగుడిని పెళ్ళాం క్వశ్చన్ చేయకపోతే ఇంకెవరు క్వశ్చన్ చేస్తారు? క్వశ్చన్ చేస్తే తప్పింది.
<laughs> కాకపోతే అక్కడ కొట్టడానికి రీజన్ అదే చూపిస్తారు కదా.
అంటే నువ్వు బలవంతునివి, అమ్మాయి బలహీనరాలు కాబట్టి ఆ అమ్మాయి తిరిగి కొట్టదు కాబట్టి నువ్వు కొడతావా?
<laughs>
తిరిగి కొడితే
తిరిగి కొడితే పరువు ఉండదుగా.
అందుకే ఇప్పుడు ఆ అమ్మాయి నీ పరువు గురించి ఆలోచించినప్పుడు నువ్వు కూడా ఆ అమ్మాయి గురించి ఆలోచించాలా, లేదంటే అమ్మాయిలు తిరిగి కొట్టడం స్టార్ట్ చేస్తే ఇంకా మరి దారుణంగా మారిపోతాయి పరిస్థితులు.
But really so mutual divorce అనేది ఎక్కడైనా కానీ జరుగుతున్న ప్రక్రియే. కాకపోతే ఏంటంటే యాక్సెప్టెన్సీ లేనప్పుడు దానికోసం ప్రొసీజర్స్, ప్రాసెస్లు చాలా రకాలుగా ఉంటూ ఉంటాయి కదా.
అవును ఉంటాయి.
కాకపోతే ఏంటంటే ఈ ప్రాసెస్లో అతను డివోర్స్ కావాలి అని చెప్పి ఈ అమ్మాయిని చిత్రహింసలకు గురి చేసి ఈ అమ్మాయిని కొట్టడం, తిట్టడం లాంటివి కూడా చేస్తూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఫర్దర్గా ఈ అమ్మాయి ఏం చేయాలి?
అంటే ఏంటి ఇప్పుడు అబ్బాయి అమ్మాయిని డివోర్స్ ఇవ్వమని ఫోర్స్ చేస్తేనా?
ఎగ్జాక్ట్లీ.
ఫోర్స్ చేసినప్పుడు అసలు ఏ రీజన్స్ వల్ల ఫోర్స్ చేస్తున్నాడు? ఇప్పుడు నిజంగా ఇష్టం లేని కాపురం ఎన్ని రోజులు చేస్తామండి?
ఓకే.
ఇప్పుడు ఇష్టం లేని కాపురము నిజంగా డివోర్స్ ఆ వ్యక్తికి కావాల్సుకున్నప్పుడు ఎందుకని చెప్పేసి డివోర్స్ కావాలి ఆయనకి? మరి అలాంటప్పుడు ఎందుకని మ్యారేజ్ చేసుకున్నాడు? ఆ రోజు మ్యారేజ్ చేసుకున్నప్పుడు తెలియదా? ఇష్టపడే కదా నువ్వు అన్ని ఆచితూచి ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నావు. ఇప్పుడు ఏంటంటే అరేంజ్ మ్యారేజే కాదు, లవ్ మ్యారేజ్లో కూడా ఇది ఒక తంతుగా మారింది. ఏంటంటే ఫస్ట్ I love you అని చెప్పేసి వెనకాల పడ్డం, తిరగడము, మ్యారేజ్ చేసుకోవడం, ఆ తర్వాత పెళ్ళైనాక మళ్ళా పిల్లని పట్టుకొని కొట్టడము, తిట్టడము, ఇంకొక అమ్మాయికి అలవాటు అవ్వడము, ఇంకో అమ్మాయికి రిలేషన్స్లోకి వెళ్ళిపోవడం, ఇది సర్వసాధారణంగా జరిగింది.
<chuckles>
సరే ఎక్కడైనా కానీ ఏంటంటే ఇంత ముందుకు చెప్పినట్టుగా ఫస్ట్ ఎయిడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మార్చుకునే ప్రయత్నము చేయాలి. ఒకవేళ ఆ ప్రయత్నంలో మనం విఫలమైనప్పుడు డివోర్స్కి పోవడం తప్పేం కాదు. డివోర్స్కి పోయే అన్ని అధికారాలు, హక్కులు ఆడవాళ్ళకి ఉన్నాయి, అట్ the same time మగవాళ్ళకి ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే 498 కావచ్చు, డిపి యాక్ట్ కావచ్చు, లేకపోతే మెయింటెనెన్స్ 125 CrPC కింద మెయింటెనెన్స్ వేసుకునే హక్కు కావచ్చు, అనేక అనేక రకాల హక్కులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉన్నప్పుడు చూడండి, ఇంకా ముఖ్యంగా ఇప్పుడు పిల్లలు ఉన్నారు. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలను కన్నాము, అందులో ఆడపిల్ల అయి ఉన్నది అనుకుంటున్నాము. ఒక అమ్మాయి అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. దాని తర్వాత మధ్యలో లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వదిలేద్దాం అనుకున్నప్పుడు ఆ పాప బాబు ఎవరైనా ఉంటే గిన వాళ్ళ పేరు మీద ప్రాపర్టీస్ అంటే మెయింటెనెన్స్ ఇవ్వడము, పిల్లల యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకోవడము. ఆ తర్వాత ఏంటి అని అంటే ఈ ఎవరైతే వైఫ్ ఉన్నారో ఆ వైఫ్ కి పర్మనెంట్ అలిమినీ ఇవ్వడం అనేది కూడా ప్రొసీజర్స్ నడుస్తున్నాయి మన దగ్గర. ఇంకా కొన్ని ప్రత్యేక సందర్భాలలో కోర్టుల డిసిషన్స్ ఏ విధంగా ఉన్నాయి అని అంటే గిన ఎవరైతే పిల్లలు ఉంటారో డివోర్స్ తర్వాత కూడా పిల్లలు బాధ్యత, అంటే మీరు డివోర్స్ అనేది బిట్వీన్ వైఫ్ అండ్ హస్బెండే, పిల్లలకి డివోర్స్ ఏమి ఇవ్వట్లేదు కదా ఇక్కడ. సరే, కొన్ని సందర్భాలు బయాలజికల్ డాటర్ are sun అయి ఉన్నప్పుడు మీ రెస్పాన్సిబిలిటీ చివరి వరకు ఉంటాయి అవి. అది కామన్ థింగ్ అండి. దానికి సంబంధించి కొన్ని కోర్టులు సైటేషన్స్ కొన్ని తీర్పులలో కూడా చెప్పడం జరిగింది.
Okay, so wonderful sir. So ఏంటంటే డివోర్స్ తీసుకోవాలి, బలవంతంగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మన ఎపిసోడ్ చూస్తే సరిపోతుంది. Anyways, thank you.
Thank you అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.